హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ village basha. Friends ఎలా ఉన్నారు? అంతా బాగున్నాం, మేము చాలా బాగున్నాం. సో ఇవాళ వచ్చేసి నేనైతే మన Sriram ఆటో మాల్స్కి అయితే వచ్చానంట కర్నూలుకి. సో ఇది మన కర్నూలు జిల్లాలోని మన పంచలింగాల రోడ్కి టోల్ గేట్ దగ్గర అయితే ఉంది. సో ఇక్కడ అన్ని ఈ రోజు అయితే కార్లు అయితే ఏలం వేస్తున్నారు అనమాట. సో ప్రతి నెలలో 3 టైమ్స్ అయితే వేస్తారు. అంటే వారంలో ఒకసారి, వారానికి ఒకసారి అట్లా, శనివారం శనివారం అన్నా లేకుంటే గురువారం అన్నా. సో బైక్ యాక్షన్ ఉంటుంది. అలాగే మన కార్లు అవి ఆటోలు అవి అన్నీ ఇక్కడ చూపిస్తాను మీకు ఒకసారి. సో ఇక్కడ కనిపిస్తున్నాయా?
సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న కార్లు మొత్తం అయితే యాక్షన్లో వేస్తారన్నమాట, ఏలం వేస్తారు. సో ఎంత ప్రైస్ ఉంటుంది మనం చెప్పలేము. సో మొత్తం ఏలంకి సంబంధించి ఏమేమి డీటెయిల్స్ అనేది నాకు తెలిసినవన్నీ మీకు చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి మనం అడ్వాన్స్ అయితే 20,000 కట్టాల్సి ఉంటుంది. దీనికి ఎంట్రీ వచ్చేసి ఫీజు వచ్చేసి మన ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తప్పనిసరి తెచ్చుకోవాలా. సో తెచ్చుకున్నాకైతే ఎంట్రీ ఫీజు 20,000 అయితే కట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం ఏ వెహికల్ తీసుకోలేదంటే మన డబ్బులు అయితే మనం వాపస్ ఇస్తారు. సో 120 రూపీస్ అయితే సర్వీస్ ఛార్జెస్ మాత్రం కట్ అవుతుంది ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్కి దానికి సంబంధించి. ఇక్కడ వేలం పాడిన తర్వాత అయితే ఒకవేళ మనం ఈ వెహికల్ ఏది మనకు వద్దు, పాడిన తర్వాత నాకు ఈ వద్దు వెహికల్ బాగాలేదంటే వాళ్ళు అయితే అమౌంట్ అయితే వాపస్ ఇవ్వరు. సో అది గుర్తు పెట్టుకొని మీరు ఏలం పాడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక తర్వాత వచ్చేసి నేను చెప్పాల్సింది ఏంటంటే ఇవన్నీ వెహికల్స్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. సో డెఫినెట్లీ మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక అన్ని వీడియోలకు సో ప్రతి ఒక్క కారు గురించి మీకు క్లియర్గా చెప్తాను. సో చూడండి ఫ్రెండ్స్, వెహికల్ అయితే మొత్తం స్టార్ట్ చేద్దాం స్టార్టింగ్ నుంచి. సో ఫార్చునర్ కార్ ఫ్రెండ్స్, ఇది వెహికల్ వచ్చేసి ఈ Fortuner car 2011 model. So Toyota Fortuner, so 4x2 ఇది వచ్చేసి ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి 2011 మోడల్, దీనికైతే లైఫ్ ట్యాక్స్ ఉంది. సో అలాగే డీజిల్ వెహికల్. సో టైర్లు అయితే ఒక మాదిరిగా ఉన్నాయి. సో కండిషన్ కూడా ఒక బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే లేదు. సో దీని ఆర్టీ వచ్చేసి నంద్యాల అనమాట. మనం గ్లాసెస్ కానీ ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ వస్తే ఒక బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. ఫ్రెండ్స్ వెహికల్ కొనే ముందు క్లియర్గా చెక్ చేసుకోండి మీరు తీసుకునే ముందు. సో నేను చెప్పేది ఒకటి రిక్వెస్ట్ ఎప్పటికైనా కానీ, సో కొనేటప్పుడు ఆలోచించుకొని వెహికల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ కారు ఏదైనా సరే క్లియర్గా వెళ్ళి చూసుకున్నాకనే తీసుకోండి. సో కొన్ని వెహికల్స్ రఫ్గా తిరిగి ఉంటాయి, కొన్ని బాగుంటాయి. సో వచ్చేసి ఫ్రెండ్స్ దీనికైతే ఒరిజినల్ ఆర్సీ లేదు. సో ఆర్సీ అయితే దీనికి ఆర్టీసీ ఫామ్ అయితే ఇస్తారు, 34 కానీ లేదంటే 36 కానీ 35 ఫామ్ కానీ ఇస్తారు ఫ్రెండ్స్. వచ్చేసి దీని మీటర్ రీడింగ్ అయితే not working. So condition వచ్చేసి యావరేజ్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి లాట్ నెంబర్ 29, ఇది 2015 మోడల్. సో ఇది వచ్చేసి టవేరా కార్ వేరే ఫ్రెండ్స్, టవేరా నీలో 2LS అనమాట వెహికల్ వచ్చేసి ఫ్రెండ్స్. ఇది వెహికల్ మోడల్ వచ్చి 2015 మోడల్ టవేరా ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి ట్యాక్స్ వచ్చేసి 2032 వరకు అయితే ఉందన్నమాట. సో మన diesel vehicle friends, original RC ఉంది. అలాగే FC వచ్చేసి 2030 వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది, ఒక మాదిరిగా అయితే నేను చెప్పగలుగుతున్నా. సో ఇంజిన్ ఎలా ఉందని చెప్పని మనం అయితే చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ చేయలేము కదా వెహికల్స్. సో సీట్స్ కానీ అలాగే డెంటింగ్ పెయింటింగ్ వస్తే బాగానే ఉన్నాయి నాకైతే అనిపించింది. సో మీరు చూసుకోండి, వచ్చి క్లియర్గా చెక్ చేసుకొని తీసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో మీకు కావాలనుకుంటే టైర్లు వచ్చేసి బాగానే ఉన్నాయి, ఒక మాదిరిగా వచ్చేసి 40% 50% దాకా టైర్లు ఉన్నాయి.
అలాగే వచ్చేసి ఫ్రెండ్స్ దీనికైతే ఇన్సూరెన్స్ లేదు. సో ఇన్సూరెన్స్ మనం చేయించుకోవాలా. దీని ఆర్టీఓ వచ్చేసి కర్నూలు ఫ్రెండ్స్. సో కర్నూలు అనమాట ఆర్టీఓ వచ్చేసి. సో మీటర్ రీడింగ్ అయితే not working. So controlling వచ్చేసి బాగానే ఉంది. సో నోటీస్ అయితే ఏమి లేవు, ప్రాబ్లమ్స్ అయితే ఏమి లేవు అనమాట. సో దీనికైతే ఒరిజినల్ ఆర్సీ ఉంది ఫ్రెండ్స్ ఈ వెహికల్కి వచ్చేసి. సో మన పేరు మీద అయితే ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది ఈజీగా వచ్చేసి. ఇక చూసుకోవచ్చు మీరు వెహికల్స్ ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ కార్ వచ్చేసి ఇది లాట్ నెంబర్ 32 ఫ్రెండ్స్. 2017 మోడల్ మహేంద్ర ఎక్స్వేలో D4 vehicle friends. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి సో కనిపిస్తుంది కదా. సో వెహికల్ అయితే బాగా కండిషన్ ఉంది, అంతా చూసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి friends Telangana vehicle. So TS yellow board ఉంది దీనికి వచ్చేసి ఫ్రెండ్స్. మనం జేలో వెహికల్ అంటాం కదా, సో అలాంటిది అనమాట వెహికల్ వచ్చేసి ఫ్రెండ్స్. దీనికి వచ్చి అయితే ఒరిజినల్ ఆర్సీ లేదనమాట. సో దీనికి మనకు ఆర్టీఓ ఫామ్ ఇస్తే అయితే ఇస్తారు. సో దానికైతే ఫ్రెండ్స్ దీనికి ట్యాక్స్ కూడా లేదు, అయిపోయింది, మనం చూపించుకోవాలా. అలాగే మీటర్ రీడింగ్ అయితే నోట్ వర్కింగ్. అలాగే క్రౌడ్ వచ్చేసి అంత బాగుంది లోపల ఒక మాదిరిగా అయితే. సో కండిషన్ అంటే గుడ్ కండిషన్ కాదు. సో యావరేజ్ ఫేరింగ్ అయితే కంట్రోలింగ్ అయింది ఫ్రెండ్స్. టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా ఒక మాదిరిగా అయితే ఉన్నాయి. సో ఫుల్ కండిషన్ అని చెప్పలేము. అలాగే కొన్ని సీల్ టైర్స్ కూడా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో డెంటింగ్ విషయానికి వస్తే డెంటింగ్ పెయింటింగ్ సో ఓవరాల్గా బాగుంది. అలాగే ఎల్లో బోర్డు ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకి. వెహికల్ మోడల్ వచ్చేసి 2017 కదా. సో కండిషన్ అయితే ఇలా ఉన్నాయి. వెహికల్ కొనే ముందు బాగా క్లియర్గా ఆలోచించి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కార్ వచ్చి ఇక్కడ కనిపిస్తుంది కదా friends, lot number 34 2019 model Mahindra TUV 300 T6 friends ఈ వెహికల్ వచ్చేసి. సో తెలంగాణ బండి టీఎస్ తెలంగాణ వెహికల్ ఫ్రెండ్స్ వచ్చేసి. దీనికి వచ్చేసి లైఫ్ ట్యాక్స్ ఉంది. అలాగే fuel diesel vehicle. So condition అయితే ఉంది వెహికల్ వచ్చేసి. సో 19 మోడల్ కాబట్టి గుడ్ కండిషన్ అయితే ఉంది వెహికల్. సో దానికరగా చూస్తూ ఉన్నారు. సో ప్రైస్ ఎలా సరిపోతుంది ఏంటని చెప్పేసి ఫ్రెండ్స్. దీనికి ఆర్టీఓ వచ్చేసి ఎక్కడంటే జోగులాంబాద్, ఇది జోగులాంబాద్ అనమాట. సో దీనికైతే ఒరిజినల్ ఆర్సీ ఉంది. సో ఎఫ్సీ అయితే అయిపోయి ఉంటుంది, మనం చేయించుకోవాలా. అలాగే ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే మీటర్ రీడింగ్ అయితే not working. UGR వచ్చేసి 20% మాత్రమే. ఇక తర్వాత ఫ్రెండ్స్ వచ్చి దీని కంట్రోలింగ్ అయితే ఫేరింగ్గా ఉంది. సో అది వచ్చేసి ఇక నెక్స్ట్ వెహికల్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కార్ విషయానికి వస్తే ఇక్కడ ఉంది కదా టాటా ఇండికా. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ లాట్ నెంబర్ 27 2010 model Tata Indica. So Vista అనమాట. సో టీడీఐ వెహికల్ ఫ్రెండ్స్ ఇది వెహికల్ వచ్చేసి. సో వెహికల్ కండిషన్ అనేది నేను చెప్పలేను. సో మాదిరిగా అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి మోడల్ 2010 మోడల్ వచ్చేసి. అలాగే దీనికి వచ్చేసి ట్యాక్స్ అయితే అయిపోయింది. సో 2022కే అయిపోయింది అనమాట. అలాగే దీని ఫ్రెండ్స్ డీజిల్ వచ్చేసి దీని ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. సో ఈ వెహికల్ వచ్చేసి అలాగే ఒరిజినల్ ఆర్సీ ఉంది. సో ఎఫ్సీ అయితే అయిపోయింది అనమాట. మనం ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్ దీనికి వచ్చి ఈ వెహికల్ వచ్చేసి మా కండిషన్ అయితే ఫుల్ కండిషన్ అని చెప్పలేము కదా. తర్వాత ఫ్రెండ్స్ దీని ఆర్టీ వచ్చేసి నంద్యాల అనమాట. సో క్రౌడ్ ఉంది, పీస్ ఉంది, మీటర్ రీడింగ్ అయితే not working. UGR వచ్చేసి 10%. సో ఫేరింగ్ ఉంది ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. సో చూసుకోండి, వెహికల్ కొనే ముందు ఆలోచించుకొని కొనండి. ఇక నెక్స్ట్ వెహికల్ చూద్దాము. సో ఇది లాట్ నెంబర్ వచ్చేసి 35 లాట్ నెంబర్ ఫ్రెండ్స్.
Lot number 35. So 2018 model Mahindra TUV 300 T10 vehicle friends. Vehicle వచ్చేసి ఇంకా వెహికల్ గురించి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఎఫ్సీ అయితే అయిపోయింది, చేయించుకోవాలా. అలాగే వచ్చేసి ఫ్రెండ్స్ దీనికి అయితే లైఫ్ ట్యాక్స్ అనమాట. డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి దీని ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇన్సూరెన్స్ మనం చేయించుకోవాలా. అలాగే దీనికి ఆర్టీఓ వచ్చేసి విజయవాడ. సో మీటర్ రీడింగ్ అయితే not working అనమాట. సో కంట్రోలింగ్ వచ్చేసి ఫేరింగ్గా ఉంది. సో అంత కండిషన్ ఉంది. డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వచ్చిన అలా క్లియర్గా ఉందన్నమాట. సో టైర్లు కూడా చాలా బాగున్నాయి. సో నా వరకు అయితే చూసుకోవచ్చు కండిషన్ ఎలా ఉంది ఏంటని చెప్పి చూసుకోవచ్చు మీరు క్లియర్గా. ఫ్రెండ్స్ వెహికల్ కొనే ముందు సో క్లియర్గా ఆలోచించి తీసుకోండి, చాలా బాగుంటుంది. సో తొందరపడి ఏది కొనొద్దు, చూసుకొని అయితే కొనండి అనేది నేను చెప్తున్నాను. వెనకాల నుంచి చూస్తే ఇలా ఉంది చూడండి. సో డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వచ్చిన అలాగే ఎంత క్లియర్గా ఉంది. P4. Hi friends, next vehicle వచ్చేసి ఏదంటే ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది, ఇదే vehicle. So lot number 18. So Hyundai i20 vehicle ఇది. సో మేఘా ఉంది వచ్చేసి దీని మీద. సో అలాగే వచ్చేసి ఫ్రెండ్స్ ఇది లాట్ నెంబర్ 18 కదా. సో పేపర్లు అయితే ఆల్లోకి ఉన్నాయి. దీనికి వచ్చేసి ఫ్రెండ్స్ లైఫ్ ట్యాక్స్ వెహికల్, అలాగే ఫ్యూల్ డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది ఒరిజినల్ ఆర్సీ ఉంది. సో ఇన్సూరెన్స్ అయితే మన ఈ సంవత్సరం 2024 10వ నెలకి అయితే అయిపోతుంది అనమాట. అలాగే ఎఫ్సి వచ్చేసి అయిపోయింది, ఎఫ్సి మనం చేయించుకోవాలా. అలాగే లైఫ్ ట్యాక్స్ వెహికల్ ఫ్రెండ్స్ వచ్చేసి దీని ఆర్టీఓ వచ్చేసి మన కర్నూలు అనమాట. సో కలర్ చూసుకోవచ్చు మీరు, వెహికల్ అంత కండిషన్లో ఉందో ఎలా ఉంది అని చెప్పేసి. సో కంట్రోలింగ్ వచ్చేసి ఫేరింగ్గా ఉంది. సో గుడ్ కండిషన్లో ఉంది అనుకున్నా. సో కారు కొనే ముందు ఆలోచించుకొని కొనండి. సో తొందరపడి కొనొద్దు, అలాగే మనీ అయితే వేస్ట్ చేసుకోవద్దండి. ఇక నెక్స్ట్ వెహికల్ చూద్దాం. సో ఇది కూడా హ్యుండై వెహికలే. సో లాట్ నెంబర్ వచ్చేసి 19, లాట్ నెంబర్ వచ్చేసి 2015 మోడల్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో మీరు ముందుగా చూసింది వచ్చి 2018. సో ఇది చూస్తుంది వెహికల్ వైట్ కలర్ వెహికల్ 2015 మోడల్. ఇది కూడా హ్యుండై i20 vehicle వచ్చేసి ఫ్రెండ్స్. ఇది కూడా డీజిల్ వెహికల్ అనమాట. సో వైట్ కలర్లో ఉంది. సో ఇది కూడా చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. దీని ట్యాక్స్ వచ్చేసి 2027కి అయిపోతుంది అనమాట. సో డీజిల్ వెహికల్. అలాగే దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు, ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు. సో ఇన్సూరెన్స్ అయితే మనం చేయించుకోవాలా, ఇన్సూరెన్స్ కూడా అయిపోయింది. అలాగే ఎఫ్సి కూడా అయిపోయింది ఫ్రెండ్స్. సో దీని ఆర్టీఓ వచ్చేసి మన 34 లేదా 36 కానీ 35 కానీ ఫామ్ అయితే ఇస్తారనమాట. సో ఇటు సైడ్ అయితే డ్యామేజ్ అయితే ఉందన్నమాట, కొంచెం స్క్రాచ్ అయితే మొత్తానికి అయితే దెబ్బతినేది. సో యాక్సిడెంట్ అని చెప్పలేము. సో డ్యామేజ్ అయితే జరిగింది. సో లోపల కండిషన్ అయితే అంతా ఓవరాల్గా బాగుంది. సో ఫేరింగ్ ఉందన్నమాట, కంట్రోలింగ్ వచ్చేసి. ఇంకా మీటర్ రీడింగ్ అయితే ఏం లేదు. సో అంతా బాగుంది వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఇది Swift Dzire friends. Lot number 20, lot number 20 2019 model Maruti Swift Dzire LDI vehicle వచ్చేసి. వెహికల్ పరంగా చెప్పాలంటే వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. అలాగే దీనికి వచ్చేసి ట్యాక్స్ వచ్చేసి ఈ 2035 వరకు అయితే ఉంది ఫ్రెండ్స్ ట్యాక్స్ వచ్చేసి. సో లోపల ఇండోరింగ్ కానీ అవుట్డోరింగ్ కానీ సో అంత ఎక్సలెంట్గా ఉంది వెహికల్ వచ్చేసి. అలాగే ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అనమాట. సో డీజిల్ ఫ్యూల్ వెహికల్. అలాగే ఎఫ్సీ అయితే అయిపోయింది. సో దీనికి అయితే ఒరిజినల్ ఆర్సీ లేదు. సో దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారన్నమాట.
ఆర్టీఏ ఫామ్ ఎందుకు చెప్తున్నాం అంటే, సో ఒకవేళ ఆర్సీ లేకుంటే ఖచ్చితంగా ఆర్టీఏ ఫామ్ అయితే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్లో బోర్డు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు క్లియర్గా. సో అలాగే వచ్చేసి ఇది ఎక్కడంటే మన కర్నూలు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు డిస్టిక్లో అనమాట. క్రౌడ్ వచ్చేసి అంతా నార్మల్ ఉంది. అలాగే మీటర్ రీడింగ్ అయితే not working, control system ఫేరింగ్గా ఉంది. నెక్స్ట్ వెహికల్ లాట్ నెంబర్ 22 friends. Condition అయితే ఎలా ఉంది మీకు చూపిస్తాను. మారుతి బెలూనియం వెహికల్ ఇది. సో 2018 model friends, Maruti Baleno Delta vehicle అంటే ఇది. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి life tax vehicle. So denting paintings వస్తుంది. సో ఎక్సలెంట్గా ఉంది. సో చాలా బాగుంది అనిపిస్తుంది. అలాగే దీని ఇన్సూరెన్స్ వచ్చేసి 2024 4 నెలలు అయితే అయిపోయింది అనమాట. సో దీనికి ఆర్టీఓ వచ్చేసి చిత్తూరు ఇది అనమాట వెహికల్ వచ్చేసి. దీనికైతే ఒరిజినల్ ఆర్సీ లేదు ఫ్రెండ్స్, ఎఫ్సీ కూడా అయిపోయింది. సో మనకి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు, 34 కానీ లేదా 36 కానీ 35 కానీ ఫామ్ అయితే ఇస్తారనమాట. అలాగే ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి క్రౌడ్ వచ్చేసి ఉంటుంది, పిఎస్ ఉంది, పవర్ విండోస్, పవర్ క్లచింగ్, అలాగే ఏసీ గీసీ అంతా వర్కింగ్ ఉంది. ఇక ఫ్రెండ్స్ వచ్చేసి దీనికి యూజీఆర్ వచ్చి 10% కంట్రోలింగ్ ఓకే. ఇక నెక్స్ట్ వెహికల్ ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇది క్రీమ్ కలర్లో, సో ఆరెంజ్ కలర్లో ఉంది వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మీరు క్లియర్గా ఆరెంజ్ కలర్ వెహికల్ వచ్చేసి 2017 మోడల్ టాటా టాగో వెహికల్ ఇది వచ్చేసి.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చూడొచ్చు.
సో మనకి ఆరెంజ్ కలర్లో ఉంది వెహికల్ వచ్చేసి ఫ్రెండ్స్. ఈ వెహికల్కి వచ్చేసి లైఫ్ ట్యాక్స్ ఉంది. అలాగే diesel vehicle friends, original RC అయితే ఉంది. అలాగే ఎఫ్సీ అయితే అయిపోయింది, మనం చేయించుకోవాలా ఫ్రెండ్స్. దీనికి ఆర్టీఓ వచ్చేసి గుంటూరు అనమాట. సో మనం అక్కడ నుంచి అయితే మనం చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి పవర్ విండోస్ ప్రొడక్ట్స్ అంతా ఓకే ఉంది వచ్చేసి. సో మీటర్ రీడింగ్ అయితే not working, UGR వచ్చేసి కంట్రోలింగ్ సిస్టమ్, సో అంతా ఫేరింగ్గా ఉందన్నమాట ఫ్రెండ్స్. నోటీస్ అయితే ఏం లేవు, సో డ్యామేజ్ గేమేజ్ అయితే ఏం లేవు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూద్దాం. ఇక నెక్స్ట్ కార్ వచ్చేసి ఇది లాట్ నెంబర్ 25, 2014 model Tata IndiGo ECS car ఇది. So LXTD, so BS3 vehicle friends, 2014 model. So condition ఎలా ఉందో మీకు లోపల చూపిస్తాను. సో ఈ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సీట్ల విషయానికి సీట్లు అయితే అంతా ఓవరాల్గా బాగుంది. సో డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే కూడా ఒక మాదిరిగా అయితే బాగానే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి white board, so life tax అనమాట వెహికల్ అనమాట, లైఫ్ ట్యాక్స్ వెహికల్ వచ్చేసి. అలాగే ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది, మనం ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది, సో ఎఫ్సీ చేయించుకోవాలా. అలాగే దీని ఆర్టీఏ వచ్చేసి కర్నూలు ఫ్రెండ్స్. ఆర్టీఏ వచ్చేసి వెనకాల నుంచి చూసాం కదా, సో ఇలా ఉంది చూడండి వెహికల్ ఎలా ఉంది మీరు చూసుకోవచ్చు. ఒకసారి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఈజీగా 20%, సో కంట్రోలింగ్ ఫేరింగ్గా ఉంది. సో మనం ప్రతి ఒక్కటి ఎంత క్లియర్గా చెక్ చేసుకోండి, మీకు అంతా బాగుంటుంది. సో నాకు నచ్చిన కొన్ని వెహికల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వచ్చేసి. ఇక తర్వాత వెహికల్ వచ్చేసి ఇది 2013 model Mahindra SUV 500 vehicle ఇది. సో 2 వార్డ్ అనమాట ఫ్రెండ్స్. 2013 మోడల్ వచ్చేసి వెహికల్ ఫ్రెండ్స్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. సో దీనికి వచ్చేసి లైఫ్ ట్యాక్స్ ఉందన్నమాట vehicle, fuel diesel vehicle. So original RC ఉంది. దీనికి ఆర్టీఓ వచ్చేసి మన కర్నూలు ఆర్టీఓ. సో SUV 500 చూశారు కదా. సో కొంచెం డ్యామేజ్ కూడా ఉండొచ్చు, సో చూసుకోవచ్చు. డెంటింగ్ పెయింట్ వేసి వస్తే సో లుకింగ్ అయితే ఎక్కువ లేదు. సో ఫ్రెండ్స్, నేను ఈ విధంగా ఎట్లా మాట్లాడుతున్నా అంటే, సో కొంచెం జలుబు చేయడం వల్ల సో వీడియో ఈ విధంగా అయితే వాయిస్ అయితే నాది ఇట్లా స్లోగా వస్తుంది. సో ఏమనుకోవద్దండి.
ఇక తర్వాత ఫ్రెండ్స్ దీని కంట్రోల్ వచ్చేసి ఫేరింగ్గా ఉంది. సో ఫ్రంట్ నుంచి చూసాం కదా ఇలా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎలా ఉందని చెప్పేసి ఈ కార్ ఎలా ఉంది చూడండి. మహీంద్రా బొలెరో ఫ్రెండ్స్, ఇది లాట్ నెంబర్ 36 చూసుకుంటే 2013 మోడల్ మహీంద్రా బొలెరో SLX vehicle వచ్చేసి ఫ్రెండ్స్. దీనికి ట్యాక్స్ అయితే అయిపోయింది అనమాట ఆల్రెడీ. సో 2023 11 నెలలో అయిపోయింది. అలాగే దీనికి వచ్చేసి ఎప్స్ కూడా లేదనమాట. సో ఎప్స్ కూడా అయిపోయింది. డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే ఒక మాదిరిగా అయితే ఉంది. సో సీట్ల విషయానికి వస్తే సీట్లు అయితే కండిషన్లో ఉన్నాయి. దీనికి ఆర్సీ కూడా లేదు ఫ్రెండ్స్, ఒరిజినల్ ఆర్సీ. సో దీనికి అయితే ఆర్టీఏ ఫామ్ ఇస్తారు. సో 34 లేదా 36 లేదా 35 ఆర్టీఏ ఫామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఆర్టీఓ వచ్చేసి నంద్యాల ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి నంద్యాల వెహికల్ ఇది. క్రౌడ్ వచ్చేసి నార్మల్ ఉంది. అలాగే మీటర్ రీడింగ్ అయితే not working. So fairing అయితే కంట్రోలింగ్ ఫేరింగ్ ఉంది. సో కొన్ని వెహికల్స్ అయితే ఇంజన్లు బాగుంటాయి, సో అని చెప్పలేము. సో కొన్ని వెహికల్స్ బాగుంటాయి, కొన్ని బాగుండవు. సో కొనేటప్పుడు చూసుకొని అయితే ఆలోచించుకోనండి. అలాగే వచ్చేసి దాని పక్కన కనిపిస్తుంది కదా ఈ వెహికల్ కూడా సుజుకి చూశారు కదా, ఇది ఎర్టిగా అనుకుంటున్నాను అయితే. వెహికల్ వచ్చేసి లాట్ నెంబర్ ఫ్రెండ్స్ 38 లాట్ నెంబర్ వచ్చేసి ఫ్రెండ్స్. ఈ వెహికల్ వచ్చేసి Maruti Ertiga vehicle, VDI vehicle friends, Telangana vehicle, TS Telangana vehicle friends. ఈ వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది. సో అలాగే ట్యాక్స్ అయితే లైఫ్ ట్యాక్స్ అనమాట. So fuel diesel vehicle friends, దీనికి ఒరిజినల్ ఆర్సీ అయితే ఇస్తారు. అట్లాగైతే మీటర్ రీడింగ్ అయితే not working, user control system. So అంతా ఫేరింగ్ అయితే ఉంది. అలాగే దీనికి ఆర్టీఓ వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్ ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. సో ఎఫ్సి కూడా అయిపోయింది, ఎఫ్సి మనం చేయించుకోవాలా. సో అన్న ప్రైజ్ ఎంత ఉంటుందని చెప్తే సో ప్రైజ్ మనకు చెప్పరు. సో యాక్షన్లో పెట్టినాకైతే ప్రైజ్ చెప్తారు. కొన్ని వెహికల్స్ అయితే ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి, కొన్ని ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి. సో కొనే ముందు కొంచెం క్లియర్గా ఆలోచించుకొని వెహికల్ ట్రయల్ కొట్టడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. అక్కడ ట్రయల్ కొట్టేసి కూడా తీసుకోండి. So no problem. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి లాట్ నెంబర్ మనకు వచ్చేసి ఇక్కడ ఎంత ఉందంటే లాట్ నెంబర్ 40 ఫ్రెండ్స్ వచ్చేసి లాట్ నెంబర్ 40 2018 model Tata friends, Tata vehicle Hexa vehicle. So 2018 model friends. దీనికి వచ్చేసి లైఫ్ ట్యాక్స్ అయితే ఉందన్నమాట. సారీ ట్యాక్స్ వచ్చేసి 2030 కల్లా అయిపోతుంది. అలాగే దీని వెహికల్ వచ్చేసి ఫ్యూయల్ డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. దీనికి ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు. సో దీనికి ఆర్టీఏ ఫామ్ అయితే ఇస్తారు. సో 34 లేదా 36. సో కొన్ని డ్యామేజ్ ఉంటాయి వెహికల్స్, మీరు చెక్ చేసుకోండి. సో క్లియర్గా వచ్చేసి సో కొన్ని ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ మనం చేయించుకోవాలా. Meter reading not working, user control system. So అంతా క్లియర్గా ఉంది. సో దీనికైతే మనకి ఆర్టీఓ వచ్చేసి Adoni RTO friends, RTA form అయితే ఇస్తారు. సో మనకి అదైతే ఆర్టీఏ ఫామ్ అనేది చేసుకోవాలా. ఆదోని ఆర్టీఓ వచ్చేసి. ఇక కార్ డెంటింగ్ పెయింటింగ్ వస్తే అంతా క్లియర్గా ఉంది. సో బాగానే ఉందని చెప్పొచ్చు. సో ఫుల్ లుకింగ్ అని చెప్పలేము. సో ఒక మాదిరిగా బాగానే ఉందన్నమాట. ఇది ఫ్రెండ్స్ వచ్చేసి వీడియో వచ్చేసి. ఒకవేళ ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్ అయితే తీయడానికి, సో టైం సరిపోతలేదు. సో వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి. సో దయచేసి ఏమనుకోవద్దండి, మీకు డెఫినెట్లీ అన్ని వీడియోస్ పెడతాను. సో ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఆటోస్ ఉన్నాయి, సో ఇవి కూడా సపరేట్ అయితే వీడియో చేస్తాను. సో BS6 autos అనమాట.
పార్ట్ 2 వీడియో కూడా ఒకవేళ అయితే చేస్తాను. లేకపోతే మీకు ఎప్పుడైనా యాక్షన్ డేట్స్ కావాలనుకుంటే డెఫినెట్గా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో డిస్క్రిప్షన్ దగ్గర లింక్ ఇస్తాను. సో డైరెక్ట్ మీరు వెళ్ళి మీరు అంతా ఎలా ఎట్లా పాడాలా ఏం కదా అని మీకు క్లియర్ చూసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వచ్చేసి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Okay, bye.